Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి గురించి హాస్పిటల్లో డాక్టర్ చెప్పిన మాటలతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా అవనిని అనుమానిస్తారు. కానీ అవనిని తను ఏ తప్పు చెయ్యలేదని డాక్టర్ అబద్ధం చెప్తుంది అని చెప్పి ఇక తను తీసుకువచ్చిన ట్యాబ్లెట్స్ని చెక్ చేపిస్తుంది. ఆ ట్యాబ్లెట్స్ చూసిన డాక్టర్ భయపడుతూ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంతలో మరొక డాక్టర్ వచ్చి ఏమైంది, ఏంటి ఇక్కడ గొడవ అని అంటూ ఉంటే ఇక కమల్ అయితే డాక్టర్ గారు ఈ ట్యాబ్లెట్స్ మా ఆవిడ పల్లవి వేసుకుంది, కానీ డాక్టర్ వీటిని అబార్షన్ ట్యాబ్లెట్స్ అంటున్నారు, ఒక్కసారి చెక్ చేస్తారా అని అనడంతో ఇక ఆ డాక్టర్ ఆ ట్యాబ్లెట్స్ని చెక్ చేసి ఇవి అబార్షన్ ట్యాబ్లెట్స్ కాదే, ఇవి ఐరన్ ట్యాబ్లెట్స్, పైగా ప్రెగ్నెన్సీ వాళ్ళు వేసుకుంటే చాలా మంచిది. ఏంటి నువ్వు డాక్టర్గా పనిచేస్తున్నావు, ఈ ట్యాబ్లెట్స్ ఏంటో నీకు తెలీదా అని చెప్పి ఇక తన పై అధికారి ఆ డాక్టర్ని తిడుతుంది. డాక్టర్ మౌనంగా ఉండడంతో సారీ సారీ మేడం, ఏదో అనుకోకుండా తను కన్ఫ్యూజ్ అయినట్టుంది, అలాంటిది ఏది ఉండుండదు, తను అసలు ఎందుకు కడుపు నొప్పితో ఇబ్బంది పడింది, చూడమ్మా నువ్వు రాత్రి ఏం తిన్నావు అని చెప్పి డాక్టర్ అయితే తనని అడగడంతో పల్లవి భయపడుతూ రాత్రేదో తిన్నానన్నట్టుగా మాట్లాడుతుంది. ఓ అయితే దానివల్లే నీకు కడుపు నొప్పి వచ్చి ఉంటుంది, అయినా కడుపుతో ఉన్నావు కదమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి ఇక డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అవని అబద్ధం చెప్పిన డాక్టర్ని పట్టుకుని చెప్పు, నువ్వు ఇదంతా కావాలనే చెప్పావు కదా, అసలు నువ్వు ఎందుకు చెప్పావు, ఎవరు నిన్ను చెప్పమన్నారు అని చెప్పి అవని అయితే ఆమెని పట్టుకుని గట్టిగా అడగడంతో పల్లవి ఎక్కడ తను అందరి దగ్గర దొరికిపోతుందేమో అని, అక్క వదిలేసాక ఇప్పుడు నాకేం కాలేదు కదా, నేను బాగానే ఉన్నాను కదా, డబ్బు కోసం కక్కుర్తి పడ్డట్టుంది, ఈ రకంగా వంక పెట్టుకుని మన దగ్గర డబ్బులు ఎక్కువగా గుంజాలని చూసుంటుంది అని చెప్పి ఇక పల్లవి అయితే ఆ డాక్టర్ని అక్కడి నుంచి తప్పించేస్తుంది. అవనికి పూర్తిగా అర్థమవుతుంది ఇదంతా పల్లవినే చేసిందని. ఇక ఇంటికి వెళ్తుండగా కమల్ అయితే ముసలి నువ్వు నీ నోటికి వచ్చినట్టు వదిన్ని నానా రకాలుగా మాట్లాడావు, కానీ చూసావుగా వదిన ఏ తప్పు చెయ్యలేదని తెలుసుకున్నావు కదా. పల్లవి నువ్వు ఈ రోజు నుంచి ఏం తినాలన్నా నాతో చెప్పే తినాలి అని చెప్పి ఇక కమలైతే అమాయకంగా అందరికీ సమాధానం చెప్తాడు. పార్వతి, అమ్మా అవని నువ్వేం బాధపడకు, ఇదంతా ఆ డాక్టర్లు డబ్బు కోసం చేశారని తెలిసింది కదా, నువ్వింకా అలాగే డల్గా ఉన్నావేంటి అని చెప్పి ఇంకా పార్వతి అయితే అవనికి నచ్చ చెప్తుంది. కానీ అక్షయ్ మాత్రం అవని తప్పు చేసిందని చాలా కోపంగా ఉంటాడు. ఇంకా అక్షయ్ వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను పని మీద బయటికి వెళ్తుంటాడు. అనుకోకుండా భరత్ అయితే అక్షయ్ కారుకి ఎదురొస్తాడు. తన వెంట కొంతమంది రౌడీలు వెంట పడుతూ ఉంటారు. అక్షయ్, వీడు భరత్ కదా, వీడేంటి ఇలా టెన్షన్గా వస్తున్నాడు అని చెప్పి అక్షయ్ హడావుడిగా కారు దిగి, భరత్ ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు, వాళ్ళెవరు, నిన్నెందుకు తరుముతున్నారు అని అంటుంటే, బావా నువ్వా, ఎలాగైనా సరే నువ్వు నన్ను అమ్మని కాపాడాలి బావా అని చెప్పి ఇక అక్షయ్ అయితే భరత్ భరత్ అయితే అక్షయ్తో మాట్లాడుతుంటే అక్షయ్, వీడు నిజంగానే అవని తమ్ముడా, నేనే అపార్థం చేసుకున్నానా అని చెప్పి ఇక అక్షయ్ ఆలోచిస్తుంటే, ఏంటి బావా ఇంకా ఆలోచిస్తున్నావు, ఆ రౌడీల నుంచి ఎలా అయినా సరే నన్ను అమ్మని కాపాడాలి అని చెప్పి ఇక భరత్ భరత్ని భరత్ అయితే అక్షయ్ని అడుగుతూ ఉంటే అక్షయ్ ముందు కారెక్కు, ఎక్కడుంది మీ అమ్మ అని చెప్పడంతో, బావా వాళ్ళు వాళ్ళు అమ్మని చంపేస్తారేమో, నాకు భయంగా ఉంది, త్వరగా మనం అక్కడికి వెళ్ళాలి అని చెప్పి భరత్ అయితే ఇక అక్షయ్ని తీసుకుని మీనాక్షి ఉన్న దగ్గరికి తీసుకుని వెళ్తాడు. కానీ అక్కడ మీనాక్షి కాదు కదా, వాళ్ళని తీసుకెళ్లిన రౌడీలు కూడా కనిపించరు. ఒక్కసారిగా అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో భరత్ అయితే కంగారు పడుతూ, అమ్మా అమ్మా ఎక్కడున్నావు, మా అమ్మని ఎక్కడికి తీసుకెళ్లారు చెప్పండిరా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో భరత్ భరత్ దగ్గరికి అక్షయ్ వచ్చి, ఏంటి మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలు పెట్టారా, ఇదంతా నీతో అవనినే చేయిస్తుంది కదా, తన మాట ఎలాగో నమ్మటం లేదని చెప్పి నిన్ను రంగంలోకి దింపింది కదా అని చెప్పి అక్షయ్ అయితే భరత్ని అడుగుతూ ఉంటే, భరత్ ఏం మాట్లాడుతున్నావు బావా, అక్క ఇదంతా కావాలని చేసిందా, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి భరత్ అయితే ఇక అక్షయ్తో మాట్లాడుతుంటే అక్షయ్ ఆపు ఆపు, ఇంతవరకు అవనికి నీకు ఉన్న సంబంధాన్ని పైకి ఒక అక్క తమ్ముళ్ల బంధంలాగా చూపించి మీరు తెర వెనుక చేస్తున్న వేషాలన్నీ నాకు తెలీదనుకుంటున్నారా? ఎలాగో నేను తన మాట నమ్మట్లేదని నిన్ను ఈ రకంగా రంగంలోకి దింపిందా అని అడగడంతో, ఆపు బాబా ఏం మాట్లాడుతున్నావు, అసలు నీ నోటి నుంచి ఇట్లాంటి పాపం మాటల్ని నేను వినలేకపోతున్నాను. నేను నేను అవని అక్కకి సొంత తమ్ముణ్ణి, నా గురించి మీకేం తెలుసని అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అవనికి సొంత తమ్ముణ్ణి అని చెప్తున్నావు, కానీ అసలు నువ్వు ఆ ఆశ్రమంలోనే తనతో పెరగలేదని చెప్పారు. నేను అంతా తెలుసుకున్న తర్వాతే ఈ విషయం గురించి నీతో మాట్లాడుతున్నాను అని అంటుంటే, అవును అవును బావా, నేను ఆశ్రమంలో అక్కతో పెరగలేదు. ఎందుకంటే నేను అమ్మతో కలిసి ఉన్నాను కాబట్టి. చిన్నప్పుడు అక్క తప్పిపోయింది. ఆ తర్వాత అక్కని అనాథాశ్రమంలో పెరిగింది. అక్కని వెతుక్కుంటూ వచ్చాం. ఈ మధ్య తెలిసింది అవని అక్కే మా అక్కని అక్కని పెళ్లి చేసుకుని అక్కకి లైఫ్ ఇచ్చావని మేం ఎంతో సంతోషపడ్డాం అని చెప్పి భరత్ అయితే తను జరిగిందంతా కూడా అక్షయ్కి చెప్తాడు. ఒక్కసారిగా అక్షయ్ అదంతా విన్న తర్వాత, ఏంటి నువ్వు చెప్తుంది నిజమా? అవని పాపం ఎన్నోసార్లు ఈ నిజాన్ని నాకు చెప్పడానికి ప్రయత్నించింది. కానీ తనని మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా నా నోటికి వచ్చినట్టు మాట్లాడాను. మరి ఇంతకీ ఎక్కడ ఎక్కడ మీ అమ్మగారు అని అంటుంటే అది నాకు కూడా అర్థం కావట్లేదు బాబా. నేను ఇక్కడి నుంచి తప్పించుకొని వచ్చేటప్పుడు అమ్మని ఇదిగో ఇదిగో ఈ కుర్చీలోనే రౌడీలు తాడులతో కట్టేశారు. కానీ ఇక్కడ ఇక్కడ అమ్మ లేదు. నాకెందుకో కంగారుగా ఉంది, అమ్మని చంపేస్తారేమో అని అని చెప్పడంతో, అసలు మిమ్మల్ని ఎవరు చంపుతారు, మీకు ఎవరైనా శత్రువులున్నారా అని అనడంతో, లేదు లేదు బాబా, మాకెవ్వరూ శత్రువులు లేరు. కానీ మా వల్ల ఎవరికి ఇబ్బందో అర్థం కావట్లేదు. అమ్మని నన్ను హాస్పిటల్ నుంచి ఇక్కడికి ఎత్తుకొచ్చారు. నా మమ్మల్ని చంపేయడానికి రౌడీలు చుట్టుముట్టారు. సమయానికి నేను రౌడీల నుంచి తప్పించుకున్నాను. కానీ అమ్మని మాత్రం కాపాడుకోలేకపోయాను. ఇప్పుడు అమ్మని వాళ్ళు చంపేసుంటారు అని చెప్పి భరత్ బాధపడుతుంటే భరత్ భుజం మీద తట్టి, చూడు భరత్, మీ అమ్మగారికి ఏమీ కాదు, చూడు అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక భరత్తో కలిసి చుట్టుపక్కల మొత్తం వెతుకుతుంటారు. కొంతమంది రౌడీలు ఇంకా మీనాక్షిని కారులో కూర్చోబెట్టి తన నోరు నొక్కి సౌండ్ రాకుండా ఆపుతూ ఉంటారు. అదంతా వెతికిన తర్వాత భరత్ అయితే, బావా ఇక్కడెక్కడ అమ్మ కనిపించలేదు, అమ్మని వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అని నాకు భయంగా ఉంది అని అంటుంటే, చూడు భరత్, అమ్మకేమీ కాదు, నువ్వు కంగారు పడకు అని చెప్పి ఇక భరత్ ఉన్నట్టుండి ఒకవైపు నుంచి చప్పుడు రావడంతో అటువైపుగా వెళ్తాడు. ఇక రౌడీలైతే అక్షయ్కి దొరికిపోయామని అనుకునే లోపే దాంతో ఫైటింగ్ చేయడానికి ముందుకి వస్తారు. అక్షయ్ వాళ్ళని బాగా తన్ని ఇక మీనాక్షినైతే కాపాడతాడు. మీనాక్షిని అలాగే భరత్ని, ఇక మీరు ఎక్కడ ఉండొద్దు, మాతో పాటు మా ఇంట్లోనే కలిసి ఉండండి, జరిగిందంతా నేను మా నాన్నగారితో మాట్లాడతాను, నాతో రండి అని చెప్పి వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకెళ్ళబోతుంటే ఇంతలో మీనాక్షి అయితే, వద్దు బాబు వద్దు, అట్లాంటి పని చెయ్యొద్దు, ఇప్పుడు మేము నీతో పాటు ఆ ఇంటికి వస్తే తర్వాత నా కూతురు అవని జీవితం ఏమవుతుందో అని అంటుంటే, చూడండి అత్తయ్య, అవని ఎట్లాంటిదో మా కుటుంబంలో అందరికీ తెలుసు. అది అర్థం చేసుకోక నేను అవనిని నా మాటలతో చాలా బాధ పెట్టాను. ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తే తను చాలా సంతోషిస్తుంది. తనల్ని బాధ పెట్టినందుకు తన మోహంలో ఈ రకంగా అయినా సరే ఆనందాన్ని చూస్తాను అని చెప్పి అక్షయ్ వాళ్ళిద్దరినీ తీసుకుని ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంతలో చక్రధర్ అయితే ఇంటికి వచ్చి హరిశ్చంద్ర ప్రసాద్ అని గట్టిగా అరుస్తాడు. ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్ కిందకి వచ్చి, ఏంటి చక్రధర్ నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు? నన్ను పేరు పెట్టి పిలిచే ధైర్యం నీకు ఎవరిచ్చారు అని చెప్పి హరిశ్చంద్ర ప్రసాద్ అయితే ఇక చక్రధర్ని అడగడంతో చక్రధర్, ఇంతవరకు నా కూతుర్ని మీ ఇంటికిచ్చి చాలా అంటే చాలా అదృష్టవంతులం అని అనుకుని సంతోషించాను. కానీ మీ ఇంట్లో మీ కోడలు గురించి చెప్పుకుంటున్న తప్పుడు మాటలు విన్న తర్వాత నా కూతుర్ని ఈ ఇంటి కోడలిగా ఎందుకు చేశానా అని నాలో నేను ఎంతగానో కుమిలిపోతున్నాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా హరిశ్చంద్ర ప్రసాద్, ఏం మాట్లాడుతున్నావు? నా కోడలు తప్పు చేసిందంటున్నావా అని అంటుంటే, అవును నీ కోడలు తప్పు చేసింది. తను ఎట్లాంటి తప్పు చేసిందో తెలిస్తే ఇక్కడికిక్కడే గుండె ఆగిపోతా పోతుంది అని అంటుంటే, చక్రధర్ అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నీ కోడలు నీ కోడలు అంటున్నావు అంటే నా కోడల్లో నీ కూతురు కూడా ఉందన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, చూడు హరిశ్చంద్ర ప్రసాద్, నిజంగా నా కూతురు తప్ అది అట్లాంటి తప్పు చేసుంటే నా కూతుర్ని నా చేతులతో నేనే చంపేస్తాను. కానీ ఒక అనాథని తీసుకొచ్చి ఇంటి పెద్ద కోడలిగా చేసి ఇంటి పెద్దరికాన్ని అప్పగించావు. కానీ తను వయసుతో సంబంధం లేకుండా తనకంటే చిన్న వ్యక్తి భరత్తో అక్రమ సంబంధాన్ని పెట్టుకుంది. అతనితో కలిసి చట్టా పట్టాలేసుకుని తిరుగుతుంది. పైగా ఆ బంధానికి అక్క తమ్ముళ్ళని పేరు పెట్టింది. ఛీ, నాకు చెప్పాలంటేనే సిగ్గేస్తుంది అని చెప్పి హరిశ్చంద్ర ప్రసాద్ అయితే నానా గొడవ చేస్తాడు. అది విన్నా పల్లవి అయితే, డాడీ ఏంటి అసలు ఇట్లాంటి ఎంట్రీ ఇచ్చాడు, నాకు ఇదంతా వింటుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంతలో అవని అక్కడికి వచ్చి, బాబాయ్ ఏం మాట్లాడుతున్నారు అసలు? మీరిలా మాట్లాడుతుంటే నాకు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అని అంటుంటే, అవును తప్పు చేసిన వాళ్ళు ఏం మాట్లాడతారు, తల దించుకొని ఉంటారు. నువ్వు తప్పు చేసావు, తమ్ముడనే వరసతో భరత్తో తప్పుడు సంబంధాన్ని పెట్టుకున్నావు. పైగా ఇంత పెద్ద కుటుంబానికి పెద్ద కోడలుగా చలామణి అవుతున్నావు. చివరికి నా కూతురు కడుపులో పెరుగుతున్న బిడ్డని కూడా చంపాలని చూస్తున్నావు. అసలు ఇదంతా కూడా ఈ ఆస్తి కోసమే కదా. ఇంకా ఇంకా నీలాంటి దాన్ని ఇంట్లో పెట్టుకుని పెట్టుకుంటే ఎట్లాంటి అనర్థాలు చూడాలో ఈ కుటుంబం, అలాగే నా కూతురు అని చెప్పి ఇక హరిశ్చంద్ర ప్రసాద్ అయితే నానా గొడవ చే హరిశ్చంద్ర ప్రసాద్ ముందు చక్రధర్ నానా గొడవ చేస్తాడు. ఇంతలో పార్వతి, అన్నయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అసలు, అసలు మీరు ఇంత నీచంగా ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి పార్వతి అంటూ ఉంటే, చూడు చెల్లెమ్మ, నేను ఈ కుటుంబం మంచిదని, ఈ కుటుంబంలో నా కూతురు సంతోషంగా ఉంటుందని ఆ రోజు శ్రీకర్తో తన పెళ్లి క్యాన్సిల్ అయినా కమల్తో తనకి పెళ్లి జరిపించాను. కానీ ఈ ఇంటి పెద్ద కోడలు ఒక వ్యక్తితో సంబంధాన్ని పెట్టుకుంది. పైగా తనని ఈ ఇంట్లోనే పెట్టుకొని మీరు తనని గౌరవిస్తున్నారు. ఇంకా ఇంకా ఈ ఇంట్లో నా కూతురుంటే ఎట్లాంటి అనర్థాలని చూడవలసి ఉంటుందో, అందుకే అందుకే నా కూతుర్ని నాతో పాటు తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పి చక్రధర్ అయితే చాలా పెద్ద గొడవే చేస్తాడు. ఇక పల్లవి తన మనసులో, డాడీ అవన్ని గెంటడానికి మంచి అవకాశాన్ని చూసుకుని వచ్చావు, నిజంగా నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక అవనిని ఇంటి నుంచి ఈ ముసలోడు గెంటేస్తే చూడాలని ఉంది అని చెప్పి ఇక తన మనసులో తను ఏదైతే అనుకుంటుందో దాన్ని ఆలోచించుకుని తెగ సంబరపడిపోతుంది. ఇంతలో వెనక నుంచి చక్రధర్ అని గట్టిగా ఒక అరుపు వినిపిస్తుంది. ఒక్కసారిగా చక్రధర్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మీనాక్షి కనిపిస్తుంది. మీనాక్షి గొంతు విన్న చక్రధర్ షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇదెక్కడుంది? దీన్ని ఇంకా ఆ రౌడీ వెధవలు చంపేలేదా? ఇది తప్పించుకుని ఇక్కడికి వచ్చిందా? ఇప్పుడు ఇప్పుడు అందరి ముందు నేనే అవనికి తల్లినని తండ్రినని, ఇది నా మొదటి భార్య అని చెప్పేస్తుందా? ఇప్పుడు ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి చక్రధర్ భయపడుతుంటాడు. ఇంతలో అక్షయ్ అయితే, చూడండి మావయ్య గారు, మీరు అవనిని ఇంతవరకు అవమానించింది చాలు. నేను కూడా తన గురించి నిజం తెలియక నా మాటలతో తనని చాలా బాధ పెట్టాను. అసలు అవని ఎలాంటి తప్పు చేయలేదు.
అవనికి భరత్కి తప్పుడు సంబంధాన్ని అంటకట్టి చాలా పెద్ద పాపం చేశాను, అక్క తమ్ముళ్ల బంధాన్ని నాశనం చేశాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే చాలా బాధపడతాడు. ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్, ఇంతకీ ఈవిడెవర్రా, అసలు వీళ్ళని ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని అడగడంతో, నాన్న నీ దగ్గర ఎన్ని రోజుల నుంచి అవని ఒక నిజాన్ని దాచిపెట్టింది, అది చెప్తే ఎక్కడ మన మన కుటుంబానికి తను దూరం అవుతుందని తన గుండెల్లోనూ పెట్టుకుని కుమిలిపోతుంది. ఈ భరత్ ఎవరో కాదు, అవనికి తోడబుట్టిన తమ్ముడు, తనకి ఒక తల్లి కూడా ఉంది. ఇదిగో ఈవిడే, ఈవిడ పేరు మీనాక్షి అని చెప్పి ఇక అక్షయ్ అయితే వాళ్ళిద్దరినీ హరిశ్చంద్ర ప్రసాద్కి పరిచయం చేస్తాడు. మరి కుటుంబాన్ని పెట్టుకుని అనాథలాగా అనాథాశ్రమంలో పెరగడమేంటి అని చెప్పి పక్క నుంచి పెద్దావిడ మాట్లాడడంతో అది కూడా చెప్తాను. అవని చిన్నప్పుడు తన కుటుంబం నుంచి తప్పిపోయింది. తన కుటుంబం ఏమైపోయిందో ఎక్కడ ఉందో తెలియక కుటుంబం ఉన్నా సరే ఒక అనాథలా పెరగవలసి వచ్చింది అని చెప్పి ఇంకా అక్షయ్ చెప్తాడు. మరి అమ్మ తమ్ముడు ఉన్నప్పుడు తండ్రి ఎక్కడా అని చెప్పి పెద్దావిడ అడగడంతో ఒక్కసారిగా చక్రధర్ అయితే గజగజ వణుకుతాడు, ఒళ్ళంతా చెమటలు పడతాయి. ఇక చక్రధర్, బేబీ నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఆగు చక్రధర్ ఆగు, ఇక్కడ అందరూ అవనికి తండ్రెవరు అని అడుగుతున్నారు, మరి నేను చెప్పేలోపే నువ్వెలా వెళ్ళిపోతున్నావు అని చెప్పి మీనాక్షి అడగడంతో పక్కన ఉన్న పల్లవి, చూడండి అవనికి తండ్రి గురించి అడిగారు, కానీ మీరు మా డాడీని ఎందుకు ఆపుతున్నారు? అసలు అవని తండ్రికి మా డాడీకి ఏంటి సంబంధం అని అంటుంటే, ఉంది సంబంధం ఉంది, చెప్తాను, ఈ అవనికి తండ్రి ఎవరో చెప్తాను అని చెప్పి ఇక చక్రధర్ని చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకొస్తుంది. అవనికి కూడా ఏమీ అర్థం కాదు. అమ్మా ఏం చేస్తున్నావు అని అంటుంటే, అవును నేను చేస్తుంది కరెక్టే, నువ్వు ఎన్నోసార్లు నన్ను నాన్నెవరు అని అడిగావు, కానీ ఆ రోజు మౌనంగా ఉండిపోయాను, ఎందుకంటే ఇట్లాంటి నీచుడు గురించి చెప్పాలని అనుకోలేదని చెప్పి చక్రధర్ని చూపించడంతో ఒక్కసారిగా పల్లవికి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. చూడండి, మా నాన్నని మీరు తప్పుగా మాట్లాడుతున్నారు. మా డాడీ గురించి ఇంకొక్క మాట తప్పుగా మాట్లాడినా నేను చూస్తూ అస్సలు ఊరుకోను అని అంటుంటే, చూస్తూ ఊరుకోపోతే ఏం చేస్తావు? ఈయన నీకు తండ్రి కాకముందు నాకు భర్త, నా పిల్లలకి తండ్రి, అది అది నీకు తెలీదేమో అని చెప్పి ఇక మీనాక్షి అయితే గట్టిగా గొంతు చించుకొని అందరి ముందు తన భర్త ఇదిగో ఈ చక్రధరే అని చెప్తుంది. ఒక్కసారిగా కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. వీడే వీడే అవని తండ్రి, కానీ వీడు తండ్రిని చెప్పటానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. ఎందుకంటే వీడి బండారం ఎక్కడ బయటపడుతుందా అని నన్ను నా కొడుకుని చంపేయాలని చూశాడు. నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు. నా కూతుర్ని ఎంతమంది కుటుంబం ఉన్నా మళ్ళీ అనాథని చేయాలని చూశాడు. ఇట్లాంటి వాణ్ణి నా భర్తగా, నా పిల్లలకి తండ్రిగా ఎన్నటికీ ఎన్నటికీ నేను సహించలేను అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవనిని పట్టుకుని బోరున ఏడ్చిస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇలాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.